హలో, కనపడిందా?
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
డైరెక్టర్
కలిసేది ఏం లేదు ఇంకా.
ప్రజల్లోకి వెళ్ళిపోవడం.
బాలు, ఓకేనా?
అందరికీ నమస్కారం. నేను 2019లో తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా నిలబడి ఓడిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి నిన్నటిదాకా ఈ రోజు దాకా కూడా తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేశాను. నా భార్య బిడ్డలను కూడా పట్టించుకోకుండా 24 గంటలు తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఏ కార్యక్రమైనా ముందుండి పనిచేస్తూ వచ్చాను. అదే మాదిరిగా నిన్న కోనేటి ఆదిమూలం గారిని క్యాండిడేట్గా ప్రకటించడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఒక తండ్రిగా నేను భావించి ఈ 5 సంవత్సరాలు నాకు ఆర్థికంగా వైసీపీ వాళ్ళు అనేకమైన ఇబ్బందులు పెట్టినా, నా మైండ్స్ అన్నీ కూడా లాక్కున్నా నేను జంకకుండా మీ పైన నమ్మకంతో, లోకేష్ బాబు గారి నమ్మకంతో నేను పనిచేశా. సత్యవేడు ప్రజలు నిజంగా దేవుడితో సమానమైన ప్రజలు. ఎన్నో సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి నేను జేడీ ఫౌండేషన్ ద్వారా పనిచేస్తూ వచ్చాను. ఈరోజు వైసీపీ పార్టీకి పనికిరాని వ్యక్తి ఈ ఆదిమూలం గారిని, వాళ్ళు ఒక చెత్తను తీసేసిన ఆదిమూలం గారిని మీరు తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏమవ్వాలి? ఆదిమూలం గారు ఎన్ని బాధలు పెట్టారో మీకు తెలుసా? లోకల్ బాడీ ఎలక్షన్లో మేము మొత్తం ప్రతి క్యాండిడేట్ని ప్రతి పంచాయతీలో పోటీ పెట్టాము, ఎంపీటీసీలు పెట్టాము, జెడ్పీటీసీలు పెట్టాము. ఎంతమంది నాయకులు కార్యకర్తలు ఈ ఆదిమూలం గారి కోసం ఆపోజిట్గా మమ్మల్ని హింసించాడో తెలుసా? ఎలక్షన్ చేసుకొని లేదు, అర్ధరేతులో పోలీసులు పంపించారు, మా కార్యకర్తల మీద దారుణమైన కేసులు పెట్టారు. అంటే ఈ తెలుగుదేశం పార్టీలో ఉండే ఈ కుటుంబ సభ్యులు ఈరోజు ఆదిమూలం గారికి ఎట్లా సపోర్ట్ చేస్తారు? ఇది న్యాయమా మీకు? ఇది ధర్మమా? నేను చేసిన పాపం ఏంటి ఒక చెప్పండి. ఈరోజు కూడా నన్ను ఎంతోమంది వందలాది మంది వేలాది మంది కార్యకర్తలు ధర్నా చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా కూడా నేను ఎక్కడ కూడా మీ గురించి నాకు బ్యాడ్ అభిప్రాయం లేదు. ఎందుకు లేదంటే ఇంకా కూడా టైం ఉంది. నేను ఇప్పుడు నిన్నటాంచి ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరూ కూడా నన్ను రెబల్ తెలుగుదేశంగా పోటీ చేయమని చెప్తున్నారు. నేను ప్రజలు కోరిక మేరకు, మా
telugustop.com app download చేసుకోండి.
telugu stop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కార్యకర్తల కోరిక మేరకు నేను రెబల్ తెలుగుదేశం పార్టీగా పోటీ చేస్తున్నా.
హలో అండి, తెలుగు స్టాప్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చంద్రబాబు నాయుడు గారు ఆ పక్క పార్టీలో పనికిరాని చెత్త ఆదిమూలం గారిని తీసుకొచ్చారుగా, నేను పనికిరాని నేను చెత్తను తీసేశారుగా. రేపు ఇదే సత్యవేడు ప్రజలు నాకెన్ని ఓటు, నేను గెలుస్తానా లేదా ఆదిమూలం గెలుస్తానా మీరే చూడండి. నేను గెలుస్తాను, గెలిచి మీతోనే ఉంటాను. ఇతను ఓడిపోయి ఇంకా మీకు కనబడడు. ఇతను స్వార్థంతో కూడిన మనిషి. ఎన్నో ఒకటి రెండు కాదు, మొత్తం కూడా దోపిడీనే. గ్రావెల్ దోపిడీ చేశాడు ఆదిమూలం గారు, ఇసుక చేశాడు, ఏవైనా ఒక పార మట్టి వేసాడా? నేను నాగలాపురం నుంచి టీపీ పాలెం దాకా నా సొంత నిధులతో నేను గ్రావెల్ రోడ్ వేశాను. ఏవా ఎమ్మెల్యే గారు చేశాడా? అదే మాదిరిగా ఒక బ్రిడ్జి పిచ్చాటూరు నాగలాపురం మధ్యలో తెగిపోతే హాఫ్ కిలోమీటరు నా సొంత నిధులతో వేశాను. ఓడిపోయిన నుంచి ప్రతి కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా నేనున్నాను. కాబట్టి సత్యవేడు ప్రజలే కోరిక మేరకు, మా నాయకులు కోరిక మేరకు నేను ఖచ్చితంగా రెబల్ తెలుగుదేశంగా పోటీ చేస్తాను. మీ ఆశీస్సులతో ఇంకోటి కూడా చెప్తున్నాను, మీ చంద్రబాబు నాయుడు గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో పెట్టుకొని నేను ఎలక్షన్కి వెళ్తాను. ఖచ్చితంగా గెలిచి మీతో ఉంటానని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అంటే ఈ సమీకరణాలు, అంటే దీంట్లో సమీకరణాలు ఏమనుకుంటున్నారు?
పొత్తుకు వ్యతిరేకంగానే వెళ్తారు.
మీకు టికెట్ ఇవ్వకపోవడానికి కారణం ఏమనుకుంటున్నారు? ప్రధానంగా ఐవీఆర్ఎస్ సర్వేలు ఇవన్నీ చేసిన చంద్రబాబు మిమ్మల్ని ఎందుకు పక్కన పెట్టాడు?
అంటే ఎవరో మా నాయకుడికి ఒక రాంగ్ ఫీడింగ్ ఇచ్చారు. ఆయనకి ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. 1% కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఆదిమూలం గారికి ఓటు వేయరు. నిన్నటానికి ఇప్పటిదాకా నాకున్న అప్డేట్ కావచ్చు, ఇదంతా మీడియా ముఖంగా మీకు కూడా తెలుసు. ఎన్నో కారణాల చేత నన్ను తీశారు, నాకు తెలీదు. నన్ను కుప్పంలో లోకల్ బాడీ ఎలక్షన్ అయిపోయినాక చంద్రబాబు నాయుడు గారు మా జిల్లా నాయకులందరి ముందు కూడా అభినందించాడు. రాజశేఖర్ బ్రహ్మాండంగా చేశావు, ఇన్ని సర్పంచులు గెలిపించావు, లోకల్ బాడీ బ్రహ్మాండం చేస్తున్నావని నా భుజం తట్టి నన్ను ప్రోత్సహించాడు. ఆయన ఎందుకు ఈరోజు తీసేశాడో నాకే తెలియడం లేదు.
అంటే ఇది ఒక రకంగా టీడీపీ అధిష్టానం మూడు ముక్కలు ఆటాడింది అనొచ్చా? హెలెన్ కానీ ఆదిమూలం కానీ మిమ్మల్ని కానీ పెట్టి అంటే ఒక గందరగోళం సృష్టించే ప్రయత్నం ఎందుకు జరిగిందంటారు?
ఏం లేదండి, మాకేంటంటే కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు సార్కి, లోకేష్ గారికి, పెద్ద ఆయనకి దగ్గరగా ఉంటారు. వాళ్ళు రాంగ్ ఫీడింగ్ని బట్టి వాళ్ళు తీసుకున్నారు. దాన్ని రేపు ఓటు రూపంగా సత్యవేడు ప్రజలు, నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, లీడర్లు ఖచ్చితంగా చెప్తారు. నాకు ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద నమ్మకం ఉంది. ఇంకా కూడా బీఫామ్ ఇచ్చేదానికి చాలా టైం ఉంది. ఖచ్చితంగా నాకే తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇస్తుందని నేను సంపూర్ణంగా నమ్ముతున్నా. ఇంకో విషయం కూడా ఏంటంటే, మా పాప మౌనిక ఆల్రెడీ ఒక మంచి బిజినెస్లో మంచి వ్యాపారం చేసుకున్నప్పుడు ఎవరు కూడా స్టేట్లో మాట్లాడేదానికి భయపడే రోజుల్లో మా పాప ఆఫీస్ కూడా మూసేసి పార్టీ కోసం పనిచేసింది. మా ఫ్యామిలీ మొత్తం పార్టీ కోసం పనిచేసాం. ఇదంతా కూడా సత్యవేడు ప్రజలు నిజంగా కూడా గుర్తుంది. నిన్న టాంచి నన్ను రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు. ఇంకొక ఆయన వచ్చి ఏమంటారంటే మీరు వైసీపీకి వెళ్ళిపోయా అంటారు. ఇంకొక ఆయన వచ్చాడు ఇంకొకటి చెప్తాడు. నేను అలా స్టాండ్ తీసుకునే లీడర్ కాదు. ప్రజలు, మా నాయకులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారమే ఈరోజు నేను రెబల్ తెలుగుదేశానికి పోవడానికి కూడా కారణం సత్యవేడు ప్రజలే, సత్యవేడులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే, సత్యవేడు తెలుగుదేశం పార్టీ లీడర్లే. ఎందుకంటే ఈ ఆదిమూలం ఎంత ఇబ్బంది పెట్టాడంటే మీరు మీ మీడియా దూరంగా ఒకసారి మీరు పోయి చెక్ చేసి చూడండి. ఆయనకి 100కి 100% ఓడిపోతాడు.
ఊరికే ఆయన వచ్చేసి అక్కడ వచ్చి అక్కడ పనికిరాని ఇక్కడ ఎలా కుదరదుగా. ప్రజలేమి అంత అమాయకులు కాదుగా, అందరికీ తెలుసు. ఆయన చేసిన ఇసుక దోపిడీ తెలుసు, ఆయన చేసిన గ్రావెల్ దోపిడీ తెలుసు. ఇక్కడ ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టాడు. మా కార్యకర్తలు ఒక్కొక్కరి మీద 10 కేసులు, 5 కేసులు, ఎన్ని ఎన్ని రాత్రి పొగులు పనిచేసా కార్యకర్తలను కాపాడుకున్నా ఈ ఆదిమూలం శరం నుంచి ఈరోజు వచ్చి మమ్మల్ని వచ్చి ఇబ్బంది ఈ రోజుకి కూడా పెడుతున్నాడు ఆదిమూలం. కాబట్టి ఆదిమూలానికి 100కి 100% సత్యవేడు ప్రజలు వేయరు. మా చంద్రబాబు నాయుడు గారు మంచి వ్యక్తి, లోకేష్ గారు మంచి వ్యక్తి. నాకు 2019లో నేను సోషల్ వర్క్ చేసేటప్పుడే లోకేష్ గారు పిలిపించినప్పుడే చెప్పాను, సార్ నేను కొన్ని విలువలతో కూడిన వ్యక్తిని, నేను ఎప్పటికంటే ఎట్టంటే అట్ట నడవను, రేపు మీతో చేరిన తర్వాత నన్ను మీతోనే పెట్టుకోవాలి, నేను మీతోనే ఉండాలని ఇష్టమని ఆ రోజే చెప్పాను. ఈరోజు కూడా అదే చెప్తున్నా. వాళ్ళు గుర్తిస్తారు, నాకే బీఫామ్ వస్తుంది, నేను పూర్తిగా నమ్ముతున్నా.
కానీ టికెట్ ఇప్పుడు దాదాపు కన్ఫర్మ్ చేసేసారు వేరే వాళ్ళకి. మీరు ఇంకా టీడీపీ పేరు చెప్పుకోవడం, వాళ్ళ ఫోటోలు పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు బీఫామ్ ఇచ్చిన తర్వాత కూడా మార్చి ఇచ్చింది సందర్భాలు కొల్లకోళ్ళు ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని వైసీపీ నుంచి కాపాడుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలంటే మేమందరం గెలవాలి, గెలిచే అభ్యర్థులు కావాలి. ఎవరో వైఎస్ఆర్ పార్టీలో మమ్మల్ని హింస పెట్టి, మమ్మల్ని ఏపించి, మమ్మల్ని కష్టపెట్టి మా ఆస్తులు మావన్నీ ధ్వంసం చేసిన వ్యక్తి వచ్చి ఈరోజు వస్తే ఎవరు సహకరిస్తారు అతనికి? సహకరించరు, సహకరించము. కాబట్టి
ఇసుక దోపిడీ చేయలేదని చెప్పేసి ఆదిమూలం చెప్తా ఉన్నాడు, గ్రావెల్ దోపిడీ చేయలేదంటారు. మీరు ఏమైనా ఉన్నాయంటారు?
మీరు సత్యవేడు ప్రజలను అడగండి, మీరు వెళ్ళి ఇంటర్ చేయండి ప్రతి ఊరిలో పోయి, ఆయన దోపిడీ చేసాడా లేదో తెలుస్తుందిగా. ఇదేం దాచిపెట్టేది కాదుగా. ఇప్పుడు మీరు ఆయన కరెక్టా కాదనేది మీరు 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 మీరే మీడియా ముఖంగా మీరే ఎంక్వైరీ చేయండి, తెలిసిపోతుందిగా. నాకేం ఆయన మీద పర్సనల్ గెజ్జేం లేదుగా.
అంటే మీరు హెలెన్ను, హేమలత వీళ్ళందరూ కూడా కలుపుకుని వెళ్తారా, ఏకపక్షంగా మీరు సింగిల్గా వెళ్తారా?
ఇప్పుడు వాళ్ళు మన పార్టీ లీడర్సే, మనం వాళ్ళని గురించి మనం ఏం చెప్పేదానికి లేదు, నో కామెంట్స్. నేనేం చేయాలో అది చెప్పాను.
అంటే ప్రస్తుత ఇన్ఛార్జిగా హెలెన్ ఉన్నారు, ఆదిమూలం ఉన్నారు.
అది ఆమె నిర్ణయంగా, ఆమె వస్తుందా కలుస్తుందా లేదో తెలీదు. నేను నా స్టాండ్ ఇది.
రైట్.
ఈ గ్రావెల్ దోపిడీ వెనకాల పెద్దిరెడ్డి ఉన్నారు అంటున్నారు, ఎవరు ఆదిమూలం గారు, మరి మీరేం చెప్తారు?
ఇప్పుడు ఎమ్మెల్యేగా నువ్వు చేతరానోడైతేనే కదా ఇంకొకరి పేరు చెప్పేదానికి. నువ్వు కరెక్ట్గా ఉన్నప్పుడు ఇంకొకరిని మాట్లాడడం ఏంది? నువ్వు కరెక్ట్ కాకనేగా. సత్యవేడి ప్రజలు ఈరోజు కూడా నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, నువ్వు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో చేరలేదు, నీకు ఆల్రెడీ సభ్యత్వం కూడా లేదు. నేను 20,000 సభ్యత్వం చేపించా తెలుగుదేశం పార్టీలో. ఈరోజు తెలుగుదేశం ఎప్పుడు తెలుగుదేశమే, రేపు గెలిచి కూడా చంద్రబాబు నాయుడు గారి నేనే.
రాజశేఖర్ అన్న ఆలోచన ఏమైనా ఉన్నాయంటారా?
నా గురించి నా వ్యక్తిత్వం నాతో ఫాలో అయిన ప్రతి ఒక్కరూ తెలుసు. నేను ఒక స్టెప్ తీసుకుంటే వెనక్కి రాను. నేను ఎందుకంటే నాకు తెలుగుదేశం పార్టీ ముఖ్యము, తెలుగుదేశం పార్టీలో ఉండే కార్యకర్తలు ముఖ్యము, లీడర్లు ముఖ్యము, సత్యవేడి ప్రజలు ముఖ్యము. అనవసరంగా నేను పోటీ చేయలేదనుకోండి, ఎవరు వైసీపీ వాళ్ళకి ఎవరికో పోతుంది. ఎందుకు నేను గెలుస్తాను,
telugustop.com app download చేసుకోండి.
telugustop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, telugustop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నేను కష్టపడ్డానుగా, ఖచ్చితంగా గెలుస్తాను. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి గిఫ్ట్గా ఇస్తాను.
రైట్.
అందరికీ నమస్కారం. నేను ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, మమ్మల్ని పిలిచి నువ్వు మాట్లాడగలవని చెప్పి ప్రోత్సహించి నాకు ఈ పదవి ఇచ్చారు. నేను కృతజ్ఞతతో పార్టీకి వ్యాపారాలు కావచ్చు అన్నీ పక్కన పెట్టి పార్టీ గెలవాలని చెప్పి మా నాన్నగారు నాకు చెప్పింది ఒకే మాట, నానా మనం నష్టపోయినా చంద్రబాబు గారు సీఎం కావాలి, ఖచ్చితంగా వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యి వాళ్ళు బాగుంటే వాళ్ళ చల్లని నీడలో మేము బాగుంటామని మమ్మల్ని ప్రోత్సహించి మనం ఏమైనా పర్వాలేదు మన పార్టీ గెలవాలి అని చెప్పి మమ్మల్ని ముందుకు నడిపించారు. ఇంత కష్టపడి మేము పార్టీని, మా నాన్న ఏ రోజు కారుకు జెండా కూడా తీయలేదు, ఎంతో కష్టపడి 4.5 సంవత్సరం మేము పోరాటం చేశాము. సార్ మిమ్మల్ని అడుగుతున్నాం, మేము ఏం తప్పు చేసామని మాకు సీట్ ఇవ్వలేదు సార్. ఐవీఆర్ఎస్ కాల్స్లో మేము ఫస్ట్ ఉన్నాం, సర్వేల్లో మేము ఫస్ట్ ఉన్నాం. ప్రతి హృదయం సత్యవేడు ప్రజలు మేము కావాలని కోరుకుంటాం. సత్యవేడు ప్రజలందరికీ మా కుటుంబం తరపున పాదాభివందనం చేస్తున్నాను. మీ అందరి అభిమానం ఇవాళ నిన్నటి నుంచి మీరు మాకు ఇచ్చిన ప్రోత్సాహం, మేము ఉన్నామని మా భుజం తట్టి మా కుటుంబంలో మీరు ఒక్కరైండి మాకు సహాయం చేసి మేము ఉన్నాం సార్, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము మీకు ఉంటారని మాకు భరోసా ఇచ్చినందుకే మరొక్కసారి మీకు ధన్యవాదాలు సత్యవేడు ప్రజలందరికీ తెలుపుకుంటున్నాను. సార్ ఒక చిన్న విషయం సార్, మేము గెలవగలం సార్, మీకు పార్టీకి గిఫ్ట్గా ఇవ్వాలనే మేము కష్టపడ్డాం తప్పితే ఏ రోజు కూడా సార్ పార్టీ కార్యక్రమంలో సత్యవేడు టాప్ 10లో ఒకటిగా నిలబెట్టారు తప్పితే సభ్యత్వాల్లో ఫస్ట్, ఓటర్ వెరిఫికేషన్లో ఫస్ట్ మేము ఏం తప్పు చేశామని మమ్మల్ని తీశారు సార్. ఒక్కసారి పిలిచి మీరు ఈ తప్పు చేశారని మమ్మల్ని మేమేదన్నా చేస్తుంటే చెప్పొచ్చు కదా సార్. అంతేగాని కష్టపడిన వ్యక్తులకే సీట్లు అన్నారు కదా సార్. ఇంత కష్టపడి మా కుటుంబం మొత్తం కష్టపడింది కదా సార్, మేమేం తప్పు చేసాం? ఆదిమూలం గారు కనీసం కండువా కప్పుకొని పార్టీలో చేరలేదు, సభ్యత్వం లేదు. 5 సంవత్సరాలు మా సత్యవేడు ప్రజల్ని ఒక్కొక్క లీడర్ మీద ఎన్ని కేసులు పెట్టారో తెలుసా సార్ మీకు? కనీసం ఆయన అన్నారు ఒకరోజు, నువ్వు రాజశేఖర్, నువ్వు చంద్రబాబు నాయుడు నమ్ముకొని వెళ్తున్నావు, చంద్రబాబు నాయుడు గారు ముంచేస్తారు నిన్ను, అతను లాస్ట్ మినిట్ వరకు నిన్ను వాడుకొని వదిలేస్తారని నేను నిరంతరం చంద్రబాబు నాయుడు గారి గురించి తప్పుగా మాట్లాడిన ఒక వ్యక్తి మీరు ఎలా సార్ అతనికి సీట్లు ఇస్తారు? కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వారికి ఎలా సార్ సీట్లు ఇస్తారు? నిత్యం సత్యవేడులో ఉన్న ప్రతి రకముగా లబ్ధి పొందిన వ్యక్తికి ఎలా సార్ మీరు సీట్ ఇస్తారు? రబ్బర్ స్టాంప్ అని మీరు ఇక్కడ పెట్టిన ప్రతి మీటింగులోనూ చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ గారి పాదయాత్రలో కావచ్చు, ఆదిమూలం ఒక రబ్బర్ స్టాంప్ అని మీరు మీ నోటితో చెప్పిన వ్యక్తి ఇవాళ ఎలా సార్ మన పార్టీలో మీరు చేర్చుకోవడానికి సిద్ధపడ్డారో నాకైతే అర్థం కాలేదు సార్. కనీసం ఒక కార్యకర్త ఇంటికి వస్తే అతని కష్టం తెలుసుకోలేని ఒక వ్యక్తి ఒక ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు ఏమీ చేయలేకపోయారు సత్యవేడు ప్రజలకి. అటువంటి నాయకుడిని ఒక వారం ముందర పార్టీలో చేరంగానే మీరు పదవులు ఇచ్చేస్తే మాలాంటి 5 సంవత్సరాలు కష్టపడి ఇల్లు వాకిలి ఏది కూడా మాకంటూ సార్ మేము 5 సంవత్సరాలు ఏమీ చేసుకోలేదు. మీకోసం కష్టపడ్డాం, మీరు సీఎం అయితే అది చాలనుకొని కష్టపడ్డాం. మీరు మాకు ఇస్తారు లాస్ట్ మినిట్లో మీరు మాకు సీట్ ఇస్తారన్న నమ్మకంతో సార్ మీకోసం కష్టపడ్డాం. ఏ మీటింగు మేము సక్సెస్ చేయలేదో చెప్పండి. మీరు పెట్టిన ప్రతి ప్రోగ్రామ్ మేము సక్సెస్ఫుల్గా చేశాము. మీ సహాయం మాకు ఎప్పుడు ఉంటుందని ఆశించాం సార్. ఇప్పటికీ మాకు ఎన్ని అవకాశాలు ఉన్నా మాకు మీరు కావాలి, మీ నాయకత్వంలో పనిచేయాలని ఆశపడుతున్నాం సార్. దయచేసి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం సార్, దయచేసి మాకు అవకాశం ఇవ్వండి. మీకు గెలిచి సత్యవేడిని మేము గిఫ్ట్గా మా నాన్నగారు తీసుకొచ్చి ఇస్తారు సార్. ఎందుకు సార్ కష్టపడిన వాళ్ళని అన్యాయం చేయొద్దండి సార్. మిమ్మల్ని నమ్ముకొని బతుకుతున్న వాళ్ళం, దయచేసి మాకు అవకాశం ఇవ్వమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ప్రాధేయపడుతున్నాను సార్. ఇటువంటి వాళ్ళని, నిజంగా గెలిచే వాళ్ళని దూరం చేసుకోవద్దండి సార్. పార్టీ మీరు గెలవాలి, సీఎం అవ్వాలని మీకన్నా ఎక్కువ ఆకాంక్షతో ఎదురు చూస్తున్న వాళ్ళు మేము. అటువంటి నాయకుడిని మా నాన్నగారు ఖచ్చితంగా గెలుస్తారు, సత్యవేడు ప్రజలందరూ కూడా ఆదరిస్తారని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Last rebel rebel rebel. Okay.
ఓకే.